Welcome to Namitha News. భూ బకాసురుల చిత్ర పటాలను భోగి మంటల్లో వేసి దగ్ధం చేసిన సిపిఐ నేతలు. కబ్జాల చెర నుండి భూములను కాపాడడంలో కూటమి ప్రభుత్వం విఫలం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరి 7 నెలలు అవుతున్నా ఇంతవరకు ప్రభుత్వం భూములు, వాగులు, వంకలు, చెరువులను కబ్జాలు చేసి అన్యాక్రాంతం అవుతున్నా అధికారులు కాని పాలకులు కానీ స్పందించిన పాపాన పోలేదు. భూమి లేని నిరుపేదలకు, కూలీలకు ఇంటి నివేశిత పట్టాలు ఇస్తే గుడిసెలైనా వేసుకుంటామని అంగలార్చుకుంటున్న కనికరం లేదు. సిపిఐ పార్టీ భూ కబ్జాలను నిరసిస్తూ పెద్ద ఎత్తున భోగి మంటలు వేసి అందులో భూములు, అక్రమదారులు చిత్రపటాలను వేసి తగలబెట్టిన సిపిఐ కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏరియా కార్యదర్శి మనోహర్ రెడ్డి, బషీర్ ఖాన్, రఘునాథ్, అఫ్రాష్ అలీ, అష్రాఫ్ అలీ.
నశించాలి భూ కబ్జాలు. నశించాలి. నశించాలి భూ కబ్జాలు. నశించాలి. నశించాలి భూ బకాసురులు. నశించాలి. నశించాలి భూ బకాసురులు. నశించాలి భూ బకాసురులు. నశించాలి. భూ బకాసురులు. నశించాలి. భూ కబ్జాలు. నశించాలి భూ కబ్జాలు. నశించాలి భూ బకాసురులు. నశించాలి భూ బకాసురులు. నశించాలి భూ బకాసురులు. నశించాలి భూ కబ్జాలు. నశించాలి. కాపాడాలి. కాపాడాలి. ఆ కబ్జాకు గురైన వంకవాగు రాస్తాపురం పోగు భూములను కాపాడాలి. పంచాయతీ ఆస్తులను కాపాడడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి. పంచాయతీ ఆస్తులను కాపాడడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి. కాపాడాలి నగర పంచాయతీ ఆస్తులను. కాపాడాలి నగర పంచాయతీ ఆస్తులను. నశించాలి భూ బకాసురులు. నశించాలి భూ బకాసురులు. నశించాలి. నశించాలి భూ కబ్జాలు. ప్రజల ఆస్తులను కాపాడడంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ప్రజల భూములను కాపాడడంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అధికారుల నిర్లక్ష్య వైఖరి. అధికారుల నిర్లక్ష్య వైఖరి. కాపాడాలి కబ్జాదారుల నుండి ప్రభుత్వ భూములను. నశించాలి భూ బకాసురులు. నశించాలి భూ బకాసురులు. కాపాడాలి వంక వాగు రాస్తాపురం పోగు భూములను. కాపాడాలి. కాపాడాలి వంక వాగు రాస్తాపురం పోగు భూములను. కాపాడాలి వంక వాగు రాస్తాపురం పోగు భూములను. నశించాలి భూ కబ్జాదారులు. దగ్ధం చేసే కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టాం.
ఈరోజు రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం, మేము అధికారంలోకి వస్తే ఏ ప్రజల ఆస్తులైతే కబ్జాలకు గురైనాయో ఆ ఆస్తులన్నింటినీ కూడా కాపాడుతామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఇచ్చిన హామీని 7 నెలలు కావస్తుంది ఈ ప్రభుత్వం ఏర్పడి. ఇంతవరకు కూడా ఏ ఒక్క ఎకరాను కూడా ఈ భూబకాసుల చెర నుంచి విడిపించిన పాపాన పోలేదు. అందుకు నిరసనగానే ఇవాళ ఈ యొక్క భూ బకాసురుల చిత్రపటాలను భోగి మంటల్లో వేసి దగ్ధం చేసి ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఈ యొక్క భూములను కాపాడి ప్రజలకు మంచి చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ లేదా మన జిల్లాలో కానీ లేదా మన తంబళ్ళపల్లి నియోజకవర్గంలో కానీ లేదా యొక్క బి కొత్తకోట మండలంలో కానీ బి కొత్తకోట పట్టణంలో కానీ అనేక భూములు కబ్జాకు గురైనాయి. వీటిలో ప్రభుత్వ ఆస్తులు ఉన్నాయి, పొరంబోగు భూములు ఉన్నాయి, రాస్తా పొరంబోగు భూములు, అలాగే కుంటలు, చెరువులు, వాగులు, ఇవన్నీ కూడా ఏ మాత్రం కూడా ఏ భూములను తేడా లేకుండా అన్ని భూములు కూడా వేలాది ఎకరాలు కబ్జాకు గురైనాయి. ఈ యొక్క కూటమి ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వ హయాంలో భూ కబ్జాలు ఎక్కువ జరిగినాయి. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క భూ కబ్జాదారులను వెలికి తీసి ఈ కబ్జాదారులను చర్యలు తీసుకుని ఎవరి భూములైతే కబ్జాకు గురైనాయో అలాంటి ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పేసి కూడా ఈ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే అధికారంలోకి వచ్చి 7 నెలలు కావస్తున్నా కూడా ఇంతవరకు కూడా రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ ఒక్క ఎకరా భూమిని కూడా ఈ కబ్జాదారుల చెర నుంచి విడిపించిన పాపాన పోలేదు. గౌరవనీయులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు, నేను అధికారంలోకి వస్తే నేను ఎర్ర బుక్కులో నా రెడ్ బుక్లో రాసుకున్నాను, ఈ భూ కబ్జాదారుల పేర్లన్నీ నా దగ్గర ఉన్నాయి, ఈ రెడ్ బుక్ను ఓపెన్ చేస్తాను, ఈ రెడ్ బుక్లో చూసి వీళ్ళ మీద చర్యలు తీసుకొని వీళ్ళందరినీ కటకటాల పాలు చేస్తాను, ఏ భూములైతే కబ్జా గురైనో పేదల భూములన్నీ కూడా లాగించి వాళ్ళకి ఇప్పించే బాధ్యత తీసుకుంటానని చెప్పేసి కూడా ఎక్కడ చూసినా తాను చేస్తున్నటువంటి పాదయాత్రలో రెడ్ బుక్ను చూపిస్తూ ఆయన హామీ ఇచ్చాడు. ప్రజలందరూ కూడా నమ్మారు, మా భూములన్నీ కూడా పోయినాయి, కబ్జా గురైనాయి, కాబట్టి ఈ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపిస్తాం, మా భూములు మాకు కాపాడతారని చెప్పేసి కూడా నమ్మి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. 7 నెలలు అయితే ఉన్నా కూడా రెడ్ బుక్లో పేజీలు ఏమన్నా చింపేస్తున్నారా అని చెప్పేసి కూడా లోకేష్ బాబు గారిని మేము సిపిఐ పార్టీగా అడుగుతా ఉన్నాం. మీ రెడ్ బుక్లో ఉన్నటువంటి కబ్జాదారుల పేర్లను వెంటనే బయట పెట్టండి, ఈ యొక్క భూములను కాపాడండి అని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే బి కొత్తకోట పట్టణంలో అయితే అనేక పంచాయతీ ఆస్తులు కబ్జాకు గురైనాయి. ఈ యొక్క అధికారులకు మేము లిస్టుతో సహా ఏ ఏ ఆస్తులు కబ్జా గురైనాయో ఆస్తుల చిట్టా అంతా రాసి అధికారులకు అనేక సార్లు మెమోలు ఇచ్చి, మెమరాండాలు ఇచ్చి, ధర్నా కార్యక్రమాలు నిర్వహించి నిరసనలు తెలియజేసినా కూడా పంచాయతీ అధికారులు ఒక్క సెంటు భూమిని కూడా దాన్ని చెర నుంచి విడిపించి పంచాయతీ స్వాధీనం చేసుకున్న పాపాన పోలేదు. అలాగే బీకొత్తకోట మండలంలో అనేక భూములు కబ్జాకు గురైనాయి. బీరింగి గ్రామంలో 58/1లో ప్రభుత్వ భూమి 2-3 ఎకరాలు కబ్జాకు గురైంది. అలాగే శెట్టిపల్లి రోడ్లో ఉన్నటువంటి గురుకుల పాఠశాల వద్ద దాదాపుగా 12 ఎకరాల భూమి కబ్జాకు గురైంది. అలాగే మండలంలో అనేక భూములు కబ్జాకు గురైనాయి. కాబట్టి ఈ భూముల మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోగా భూ కబ్జాదారులకు ఈ యొక్క అధికారులు వంత పలుకుతా ఉన్నారు, భూ కబ్జాలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈ యొక్క భోగి సందర్భంగా ఈ యొక్క భోగి మంటల్లో ఈ యొక్క భూబకాసురుల చిత్రపటాలను కాల్చి మా యొక్క నిరసనను తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ యొక్క భూబకాసురుల చెర నుంచి ఏ భూములైతే కబ్జా అయినాయో ఆ భూములన్నింటినీ కూడా విడిపించి పేదలకందరికీ కూడా భూములు పంచి న్యాయం చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.